ఘనంగా టర్నర్స్ చౌల్ట్రీ ట్రస్ట్ బోర్డు ప్రమాణ స్వీకారం. ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ దేవుని ఆశీస్సులు, ప్రజల దీవెనలతో మళ్లీ వచ్చేది రామరాజ్యమే.
టర్నర్ చౌల్ట్రీ ఈఓ మేడం శ్రీమతి ప్రసన్న లక్ష్మి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ఈరోజు టర్నర్ చౌల్ట్రీ ధర్మకర్త మండలి ప్రమాణ స్వీకారం అత్యంత వైభవంగా
ఏ సౌండ్ ఆపమను.
జరుగుతూ ఉంది. మా చైర్మన్ గారు పెద్దలు,
ఆపరా బాబు అక్కడ.
శివభక్తుడు శివభక్తుడు పార్టీకి అత్యంత విశ్వాసమైన నాయకుడు, ముప్పై వార్డు అధ్యక్షులు శ్రీ దశమంతులు గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. వారికి ప్రధానంగా విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గం తరఫున వారికి, అలాగే వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యుల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. దీంట్లో పోరాడు సురేష్ గారు, మయూర్ గారు, ఇతర సీనియర్ రమణమ్మ గారు,
అయిపోతుంది ముందు అవుతుంది రారా.
సీనియర్లు ఈ యొక్క ప్రమాణ స్వీకారంకి లో పాల్గొన్నారు. అందరూ కూడా నిస్వార్థంగా పనిచేసే తత్వం, భక్తి శ్రద్ధలతో దైవత్వం ఉట్టిపడేలాంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు. ఒకటి చెడు అనేది ఎప్పుడూ కూడా చేయని వారినే మేము మనమేమో ఈరోజు ఈ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ధర్మకర్త మండలికి సెలెక్ట్ చేస్తా ఉన్నాం అన్నమాట. రైట్యూనెస్ అనేది ఎప్పుడూ కూడా నిరంతరం దాని మీదే వాళ్ళు ముందుకు సాగుతూ ఉంటారు. అటువంటి వారికి నిజమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. రెండు వేల ఇరవై నాలుగు జరిగే ఎలక్షన్స్ లో మళ్ళీ వైఎస్ఆర్సీపీ జెండా ఎగరేస్తుంది. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది స్పెల్లో కూడా అన్ని టెంపుల్స్కి కూడా వైఎస్ఆర్సీపీనే ఈ ధర్మకర్త మండలి సభ్యుల్ని, టెంపుల్ చైర్మన్స్ కూడా వేస్తామని చెప్పేసి ఆ దేవుని యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారికి నిండు ఆయురారోగ్యాలతో చక్కనైన పరిపాలన అందించాలి, శ్రీరామరాజ్యం అందించాలని చెప్పి చెప్పేసి సెలవు తీసుకుంటా ఉన్నాను. జై జగన్.
ఈ రోజు నాకు గుర్తించి మా వాసుపల్లి గణేష్ కుమార్ గారు నాకు ఈ ధర్మకర్త మండలి ఇచ్చినందుకు మరి కాలేజీ నేను రుణపడి ఉంటానండి.
వైసీపీ దొంగ ఓట్లతో గెలవాలని చూస్తుందని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ విరుచుకుపడ్డారు. గురువారం రాజాం శంఖారావం సభలో యువనేత మాట్లాడుతూ,
పొరపాటున ఒక చెరువు ఉంటే అది కూడా పూడ్చి ఈ రోజు ఈ మూడు కుటుంబాలు ఆక్రమిస్తూ మనం చూస్తున్నాం. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. ఆనాడు పెద్దవాళ్ళు పోరాడి విశాఖపట్నానికి ఉక్కు ఫ్యాక్టరీ తీసుకొచ్చారు. ఆ ఉక్కు ఫ్యాక్టరీ వల్ల ఉత్తరాంధ్రలో అనేక మందికి ఉద్యోగాలు, ఉపాధి కల్పించింది. ఇప్పుడు ఆ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటీకరణకు ప్రయత్నిస్తున్నాడు ఈ జగన్. అందుకే ఉత్తరాంధ్ర ప్రజలకు మేము హామీ ఇస్తున్నాం, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ జరగకుండా చేసే బాధ్యత మేము తీసుకుంటాం. ఇంకా విజయనగరం జిల్లాకి జగన్ పాదయాత్రలో యాభై హామీలు ఇచ్చాడు. దాంట్లో ఏది ఒకటి నిలబెట్టుకోలే. అవన్నీ చదివితే దాదాపు ఒక గంట పడుతుంది. కొన్ని ప్రధానమైన హామీలు నేను గుర్తు చేస్తున్నా. భోగాపురం ఎయిర్పోర్ట్ కడతా అన్నాడు, కట్టాడా? కట్టాడా? లేదు. రామ్ తీర్థం ప్రాజెక్ట్ పూర్తి చేస్తా అన్నాడు, చేయలేదు. గోస్తా గోస్తాన్ని చంపావతి నదుల్ని అనుసంధానం చేస్తా అన్నాడు, చేయలేదు. రామ్ భద్రాపురం పెద్దగడ్డ ప్రాజెక్ట్ పూర్తి చేస్తా అన్నాడు, అది చేయలేదు. ఇంకా ఏకంగా పాలేరు నదిపై డ్యాము కూడా నిర్మిస్తా అన్నాడు, అది చేయలేదు. స్వర్ణముఖి చిట్టిగడ్డ పై బ్రిడ్జ్ కూడా నిర్మిస్తానని మాట ఇచ్చి మాట తప్పాడు ఈ జగన్. ఇవన్నీ చూస్తే నాకు జగన్ కున్న జబ్బు గుర్తొస్తుంది. ఆ జబ్బు ఏంటంటే ఆయన నిజం చెప్తే తల వెయ్యి ముక్కలుగా పగులుతుందండి. అందుకే ఊరికి ఒక అబద్ధం, వీధికి ఒక అబద్ధం చెప్పి తిరిగిన వ్యక్తి జగన్. అసలు విజయనగరం జిల్లాని అభివృద్ధి చేసింది తెలుగుదేశం పార్టీ. ప్రజలందరూ ఒక్కసారి ఆలోచించాలా, మన ప్రాంతంలో రోడ్లు కానీ, బ్రిడ్జిలు కానీ, సాగు తాగునీటి ప్రాజెక్టులు కానీ, టూరిజం ప్రాజెక్టులు కానివ్వండి, భోగాపురంకి అవసరమైన భూమి భూమి సేకరణ కానీ, రాజాంలో టిడ్కో ఇల్లు కానీ, బ్రిడ్జిలు కానీ, ఇవన్నీ ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అంతెందుకు అసలు రాజాం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. పెద్దలు అడిగినట్టు గతంలోనే మాధవలస ప్రాజెక్ట్ ని ఆనాడు పూర్తి చేశాం. రాజం నియోజకవర్గంలో మళ్లీ తెలుగుదేశం పార్టీని గెలిపించండి, పిల్ల కాలువలతో ప్రతి ఎకరానికి సాగునీరు అందించే బాధ్యత మేము తీసుకుంటాం. గతంలోనే తాగునీరు అందించాం, కానీ పట్టణానికి ఇంకా నీరు అందించాల్సిన అవసరం ఉంది. అది కూడా తప్పనిసరిగా మేము చేస్తాం. గతంలోనే ప్రభుత్వ హాస్పిటల్ని వంద పడకల హాస్పిటల్ మేము చేశాం. మహిళల జూనియర్ కళాశాల, government degree college, residential college, I T I college, Rythu Bazar. అంతెందుకు నేను మంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే లేకపోయినా పెద్ద ఎత్తున నిధులు కేటాయించి సీసీ రోడ్లు కూడా ఆనాడు మేము వేస్తాం జరిగింది.
కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఏం జరిగింది? మళ్ళీ రెండోసారి కంబాల జోగులు గారిని నియోజకవర్గం గెలిపించారు. ఈ నియోజకవర్గానికి ఆయన రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి. మిమ్మల్ని అడుగుతున్నా, గత పది సంవత్సరాల్లో మీ జీవితంలో ఏమైనా మార్పు వచ్చిందా? మీ జీవితంలో ఏమైనా మార్పు వచ్చిందా? ఇటుపక్క మీ జీవితంలో మార్పు వచ్చిందా? మీరు ఓటేసింది ఒక్క ఎమ్మెల్యే అవుతే బంపర్ ఆఫర్ వచ్చింది. ఇప్పుడు మీకు మీకు ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారు. పక్క నియోజకవర్గాల్లో అయితే నియోజకవర్గానికి కేక్ కోసినట్టు కోసి ఒక్కొక్కరికి ఒక్కొక్క భాగం ఇస్తారు వైకాపా పార్టీ. కానీ మీ దగ్గర మొత్తం నియోజకవర్గం పైన ఇక్కడున్న ముగ్గురు పడి దోచేస్తున్నారు. ఇది ఎట్లుందంటే నియోజకవర్గ పరిస్థితి, ఏమైనా పని జరగాలంటే ఈ ముగ్గురికి దగ్గరికి వెళ్ళి కప్పం కట్టే పరిస్థితికి వచ్చింది. ఒక పక్కన ఎమ్మెల్యే గారు, ఇంకో పక్కన ఎమ్మెల్సీ విక్రాంత్, ఇంకో పక్కన చిన్న శ్రీను, వీళ్ళు ముగ్గురు పడి ఈ రోజు పెద్ద ఎత్తున ఇసుక దోపిడీ చేస్తున్నారు. ఈ ముగ్గురిని సభ సభాముఖంగా అడుగుతున్నా, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ట్రాక్టర్ ఇసుక వెయ్యి రూపాయలు, ఇప్పుడు అదే ట్రాక్టర్ ఇసుక ఐదు వేల రూపాయలు ఎట్లయింది? ఇక్కడున్న నాగావళి నది ఏమి వంద కిలోమీటర్ల దూరం అవలా, పక్కనే ఉంది. ఈ రోజు ఐదు వేల రూపాయలు అయిందంటే దానికి కారణం ఇక్కడున్న వీళ్ళు ముగ్గురు. అంతేందుకు, రైతులు వాళ్ళ వరి అమ్మాలంటే దాంట్లో కూడా పెద్ద ఎత్తున కుంభకోణం చేశారు వీళ్ళు ముగ్గురు. ఇంకే ఏకంగా జిల్లాలో పంచాయతీరాజ్ జి రామకృష్ణ గారు ఆత్మహత్య చేసుకున్నారు. ఆత్మహత్య చేసుకున్నారు. దానికి కారణం వైకాపా నాయకులు వెళ్ళి ఆయన బెదిరించి ఆయన దగ్గరున్న ఇనప సిమెంట్ తీసుకెళ్లిపోయారు. తిప్పి ఆయన్నే డబ్బులు కట్టమన్నారు. ఇంకా ఆ డబ్బులు కట్టలేక, ఈ హెరాస్మెంట్ తట్టుకోలేక ఆయన ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఈ రోజు మన అందరం చూస్తున్నాం. ఇక్కడున్న ప్రజలందరికీ నేను హామీ ఇస్తున్నా, ఇరవై ఇరవై నాలుగులో తెలుగుదేశం జనసేన పార్టీ బలపరిచిన అభ్యర్థిని మీరు గెలిపించండి. ఒక పద్ధతి ప్రకారం ఇక్కడ రైతులు పండించిన ధాన్యం మొత్తం కొనుగోలు చేసే బాధ్యత మేము తీసుకుంటాం. తోటపల్లి ప్రాజెక్టుకి అవసరమైన పిల్ల కాలువలు కూడా మేము తవ్వుతాం. ఇంకా రాజ్యం నియోజకవర్గం రోడ్లు ఎంత దారుణంగా ఉన్నాయో నాకే తెలుసు. రోడ్లే లేవు, అద్భుతమైన స్విమ్మింగ్ పూల్లు ఉన్నాయి. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి వంద రోజుల్లో రోడ్లు వేపించే బాధ్యత పట్టణంలో నేను తీసుకుంటాను.
ఇంకా విజయనగరం పాలకొండ పైన రాజ్యంకి వెళ్ళే రోడ్డు కూడా ఫోర్ లైన్ రోడ్లు వేస్తాం. పట్టణానికి భూగర్భ డ్రైనేజ్ కూడా ఏర్పాటు చేసే బాధ్యత మేము తీసుకుంటాం. రింగ్ రోడ్ కూడా ఏర్పాటు చేసే బాధ్యత మాది. ఇంకా పీజీ స్టడీ సెంటర్ కూడా ఏర్పాటు చేస్తాం. ఇప్పటికి మేము హామీ ఇచ్చాం, ప్రతి ఇంటికి ఉచితంగా నీటి కుళాయి ద్వారా సురక్షితమైన తాగునీరు కూడా అందించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది.
రాజధానిలో పూర్తి కాని నిర్మాణాలు పూర్తి అయినట్టు, వాటిలో అధికారులు నివాసం ఉంటున్నట్లు బ్యాంకుల్ని మోసగిస్తూ ఇచ్చిన జీవో నంబర్ పది ఈ ఫోర్ ట్వంటీ సర్కార్ బరి తెగింపునకు నిదర్శనం.
దాదాపుగా డెబ్బై డెబ్బై ఐదు శాతం నిర్మాణ పనులను కూడా పూర్తి చేయడం జరిగింది. అది ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ కానివ్వండి, I A S I P S quarters, N G Os quarters, ఇవన్నీ కూడా డెబ్బై ఐదు శాతం నిర్మాణాలను పూర్తి చేశారు. పద్దెనిమిది వందల అరవై రెండు కోట్లకి యూటిలైజేషన్ సర్టిఫికెట్స్ కూడా, అంటే ఈ ఖర్చు చేసిన వ్యయంలో పద్దెనిమిది వందల అరవై రెండు కోట్లు యూటిలైజేషన్ సర్టిఫికెట్స్ కూడా సబ్మిట్ చేసింది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. అంటే ఎంతో పారదర్శకంగా ఆ రోజున బ్యాంకుల నుంచి రుణాలు తీసుకోవటమే కాకుండా ఆ నిర్మాణాలని వేగవంతంగా ముందుకు తీసుకువెళ్ళటం, యూటిలైజేషన్ సర్టిఫికెట్స్ సబ్మిట్ చేయటం కూడా జరిగింది. కానీ దురదృష్టవశాత్తు మనకు తెలుసు, జగన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ రకంగా రాజధాని పైన విషం చిమ్మాడో, విషం కక్కాడో, అసలు అక్కడ ఎటువంటి నిర్మాణాలు లేవు, అంతా గ్రాఫిక్సే, అదొక శ్మశానం అని చెప్పి విషం కక్కినటువంటి జగన్ రెడ్డి ఇవాళ బ్యాంకులకి ఏం చెప్పి మోసం చేస్తూ ఉన్నాడండి? డెబ్బై ఐదు శాతం పూర్తయినటువంటి ఈ గృహ సముదాయాలు ఏవైతే ఉన్నాయో ఇంకా దాదాపు ఇరవై ఇరవై ఐదు శాతం పూర్తి కావాల్సి ఉంది. అవి పూర్తి కాకుండానే జగన్ రెడ్డి గారంటండి అవి ప్రభుత్వ అధికారులకి, ఎమ్మెల్యేలకి, ఎమ్మెల్సీలకి కేటాయించేశాడంట. అవన్నీ కూడా అలాట్మెంట్ చేసేసాడంట. వాటిల్లో బ్రహ్మాండంగా అధికారులందరూ కూడా నివాసం ఉంటున్నారంట. దానికి గాను జిఏడి డిపార్ట్మెంట్ వాళ్ళు, అంటే జనరల్ అడ్మినిస్ట్రేషన్ ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు అద్దె కూడా చెల్లిస్తున్నారంట. సిఆర్డిఏకి అద్దె కూడా చెల్లిస్తున్నారంటండి. ఎంత విడ్డూరం అండి! ఇవాళ కళ్ళెదురుగుండా శిథిలం అవుతున్నటువంటి నిర్మాణాలు ఆపేసేసరికి రకరకాలుగా అక్కడ ఉన్నటువంటివన్నీ కూడా దెబ్బతింటూ ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి మెటీరియల్స్ అన్నీ కూడా దోచుకెళ్ళిపోతా ఉన్నారు. అటువంటి నిర్మాణాల్లో అంటండి ఇవాళ అధికారులందరూ నివాసం ఉంటున్నారంట, ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీ అందరూ కూడా అక్కడే ఉంటున్నారంట, చక్కగా అక్కడి నుంచే అసెంబ్లీ సమావేశాలకి అటెండ్ అవుతా ఉన్నారంట, ఐఏఎస్లు ఐపీఎస్లు కూడా చక్కగా అక్కడే నివాసం ఉంటా ఉన్నారంట.
దానికి గాను సిఆర్డిఏకి అద్దె కూడా చెల్లిస్తున్నారంట. దానికి బరి తెగించి జీవో కూడా ఇచ్చారండి. జీవో నెంబర్ పది ఫిబ్రవరి పదమూడు రెండు వేల ఇరవై నాలుగు. ఈ జీవో ఏం మళ్ళీ వెబ్సైట్లో పెట్టలేదండి. హైకోర్టు ఎన్నిసార్లు మొట్టికాయలు వేసినా ఇగో ఇటువంటి మోసపూరిత జీవోలని దాచేస్తారు కదండి, అది కూడా దాచేశారు. కానీ ఇటువంటి మోసాలు చూసి కడుపు మండి ప్రభుత్వంలో ఉన్నటువంటి పాపం కొంతమంది నిజాయితీగా అధికారుల ద్వారా ఇవన్నీ బయటకు వస్తూనే ఉంటాయి, అది వేరే విషయం అనుకోండి. బరి తెగించి జీవో కూడా విడుదల చేశారు. ఎంతకండి? అరవై తొమ్మిది కోట్ల ముప్పై ఆరు లక్షల అరవై వేల రూపాయలు సిఆర్డిఏకి అద్దె చెల్లించడం కోసం జిఏడి వాళ్ళు ఒక జీవో. ఈ రోజుకి ఎవరు కూడా అక్కడ మనిషి కూడా కనపడరు. ఎవరు నివాసం ఉండనటువంటి, ఎవరు లేనటువంటి బిల్డింగుల్లో మనుషులు ఉంటా ఉన్నారంట, అధికారులు ఉంటూ ఉన్నారంట. దానికి జీవో విడుదల చేశారు. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది అంటే, బ్యాంక్స్ ఎప్పుడైనా కూడా ఒక రుణాన్ని మంజూరు చేసినప్పుడు ఒక నిర్మాణం కోసం అది కాల పరిమితిలో పూర్తవ్వాలి. ఒక టైం లైన్ ఉంటుందండి. ఆ టైం లైన్ కల్లా పూర్తి చేసి వాళ్ళకి మనం కంప్లీషన్ సర్టిఫికేట్స్, ఆక్యుపేషన్ సర్టిఫికేట్స్ ఇవన్నీ కూడా సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసి రీపేమెంట్ స్టార్ట్ చేయాలి. లేకపోతే అది ఎన్పిఏ కింద మారిపోతుంది, నాన్ పర్ఫార్మింగ్ అసెట్ కింద మారిపోతుంది. ఇవాళ ఆ రకమైనటువంటి ఇబ్బంది వచ్చేసరికి జనవరి రెండు వేల ఇరవై మూడులో ఎప్పుడైతే తీసుకున్నటువంటి లోన్ ఎన్పిఏగా మారబోతా ఉందో, ఇవాళ బ్యాంకులన్నీ కూడా ప్రభుత్వం వెనక పడ్డటువంటి పరిస్థితుల్లో వీళ్ళు బరి తెగించి ఇటువంటి తప్పుడు పనులకు శ్రీకారం చుట్టారు. అంతా గ్రాఫిక్సే అని అక్కడ కళ్ళెదురుగున్న నిర్మాణాలు కనపడుతున్నా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం పైన విషం చమ్మినటువంటి జగన్ రెడ్డి సర్కారు ఇవాళ బ్యాంకులకి మీరు త్రీ డీ సినిమా చూపిస్తా ఉన్నారా? మీరు ఇవాళ బ్యాంకులకి త్రీ డీ సినిమా చూపిస్తా ఉన్నారా? అక్కడ ఎవరు లేకుండానే ఉంటున్నారంట. అక్కడ బ్రహ్మాండంగా కరెంటు సప్లై జరుగుతూ ఉంది, డ్రింకింగ్ వాటర్ కనెక్షన్లు ఇచ్చేశారు, డ్రైనేజ్ వ్యవస్థ ఉంది, అసలు కలకల్లాడిపోతూ ఉన్నాయి. రాత్రిపూట అటు వెళ్తా ఉంటే పాపం ఆ బిల్డింగులు చూసి ఇవాళ అందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు, అబ్బా అవురా జిగ్జిగేలమంటా ఉన్నాయి కదయా, మీరు పూర్తి చేశారుగా చాలా గొప్పగా, పదండి వెళ్దాం. ఇవాళ సంబంధిత శాఖ మంత్రి ఆదిమూలపు సురేష్ని అడుగుతా ఉన్నా, ఏమయ్యా సురేష్, నీకు మహా సరదా కదా చొక్కాలు ఇప్పటం, చొక్కాలు ఇప్పి ఇప్పి తొడలు కొట్టడం నీకు మహా సరదా కదయా. ఇవాళ ప్రభుత్వం గుడ్డలు ఊడదీస్తా ఉన్నావు, ప్రపంచం ముందు నువ్వు సిగ్గుండాలి నీకు.
నీకు చొప్ప చొక్కా ఇప్పదేటో అంత మోజైతే ఇప్పుకోవా నువ్వు? ప్రభుత్వం గుడ్డలు ఎందుకు ఊడదీస్తా ఉన్నావు నువ్వు? ఇవాళ ప్రపంచం ముందు ప్రభుత్వం చొక్కా ఇప్పదీసేస్తా ఉన్నావా ఇటువంటి తప్పుడు జీవోలు ఇప్పించి? సంబంధిత శాఖ మంత్రిగా అడుగుతా ఉన్నా నిన్ను, ఏమయ్యా పూర్తి చేసావు నువ్వు? ఇవాళ ఆ క్వార్టర్స్లో ఎవడన్నా నివాసం ఉంటూ ఉన్నాడా? ఇవాళ రెంట్కి నువ్వు అరవై తొమ్మిది కోట్ల అరవై లక్షల రూపాయలు ముప్పై ఆరు లక్షలు నువ్వు రిలీజ్ చేస్తావా? జిఏడి డిపార్ట్మెంట్ వాళ్ళు రిలీజ్ చేస్తే సిఆర్డి అకౌంట్లోకి వచ్చి పడతాయా? కొద్దిగా అన్నా బుద్ధి జ్ఞానం ఉండాలి. మరీ ఎంత మోసం చేయటమా? బ్యాంకుల్ని మోసం చేయటమా? ఇవాళ బ్యాంక్ అధికారులను కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రకంగా ఒక రాష్ట్ర ప్రభుత్వం మిమ్మల్ని పట్టపగలు మోసం చేస్తూ ఉంది. ఇటువంటి జీవోలు బరి తెగించి ఇటువంటి తప్పుడు జీవోలు ఇస్తా ఉంది. Vivek Yadav I A S, shame on you Mister Vivek Yadav. మీరు ఐఏఎస్లు ఐపీఎస్ల జేపీఎస్ అధికారుల కింద మారిపోయారు. జగన్ పర్సనల్ సర్వీస్ చేస్తూ ఇటువంటి తప్పుడు పనులు చేస్తా ఉన్నారు. ఇవాళ వివేక్ యాదవ్ ఐఏఎస్ గారు special chief secretary municipal administration and urban development. ఈవిడెవరో తెలుసు కదండి, the great Srilakshmi గారు. మన జగన్మోహన్ రెడ్డి గారితో పాటు జైల్లో చెప్పకూడదన్నటువంటి అధికారిని. ఆవిడ గారికి వివేక్ యాదవ్ గారు ఒక లేఖ రాశారు. ఎప్పుడండి? Twenty nine one twenty twenty four, అంటే జనవరి ఇరవై తొమ్మిదో తేదీన. ఈ లేఖ రాస్తూ ఆయన గారు చెప్తా ఉన్నారు, it is to submit that a lease agreement was executed between A P C R D A and General Administration Department on ten two twenty twenty three. As per clause four of the agreement, monthly rent amount of six crore thirty lakh sixty thousand shall be paid to A P C R D A on or before tenth day of succeeding month through C F M S. ఈయన చెప్తా ఉన్నాడండి శ్రీలక్ష్మి గారికి, అమ్మా శ్రీలక్ష్మి.
విశాఖ వైవి సుబ్బారెడ్డి స్టేట్మెంట్ కి కౌంటర్ ఇచ్చిన బీజేపీ ఎంపీ జీవీఎల్ పదేళ్లు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఇచ్చినప్పుడు వాడుకోలేకపోయారు.
ఇక్కడ రాష్ట్రంలో రాష్ట్ర ఉమ్మడి రాజధాని హైదరాబాద్గా పది సంవత్సరాలు ఇచ్చినప్పుడు దాన్ని వాడుకోలేదు. ఇప్పుడు దాన్ని రాజకీయంగా వాడుకోవటానికి ఒక కొత్త రాజకీయ మరి మరి ఆలోచన, మరి అనాలోచితంగా చెప్పిన వ్యాఖ్య దీన్ని వైసీపీ వారే చెప్పాలి. ఒక రాజధానినే నిర్మించడం చేతకాలేదు, మూడు రాజధానులు అని చెప్పి తెరతీసి ప్రజల్ని సంక్షోభంలోకి నెట్టి అసలు రాజధాని అమరావతిని పూర్తి చేయకుండా ప్రజల్ని ఒక రకంగా ఇబ్బంది పెట్టినటువంటి ప్రభుత్వం మళ్ళీ ఇప్పుడు నాలుగో పేరు తీయటం అన్నది ఇది ఇది కేవలం మరి ప్రజల దృష్టి మరల్చాలి అనేటువంటి ఒక ఆలోచనలా కనిపిస్తోంది. ఆత్మనిర్భర ఆంధ్రప్రదేశ్ కావాలి, ఆంధ్రప్రదేశ్ రాజధాని ఆంధ్రప్రదేశ్లోనే ఉండాలి. అటువంటి రాజధానిని ఒకటి ఏర్పాటు చేయటం జరిగింది అమరావతిగా. సో దాన్ని అభివృద్ధి చేయాలి తప్పితే మళ్ళీ మళ్ళీ ఇంకో నాలుగో పేరు తీసి బయటికి తీసి ప్రజల్ని సంక్షోభంలోకి నెట్టడం ఖచ్చితంగా ఒక రాజకీయ క్రీడలాగా కనిపిస్తుంది తప్పితే అదేదో పెద్దగా ఆలోచన చేసి మరి వారు ఆలోచన పరంగా చెప్పిన అంశంలా అనిపించడం లేదు.